హాయ్ ఎవరివన్, నమస్తే. నేను మల్లేశ్వరి, SMJ cookery vlogs స్వాగతం. ఈరోజు మన వీడియోలో అమెరికా లో akshardham చూద్దాం. వరల్డ్స్ సెకండ్ లార్జెస్ట్ టెంపుల్ మన హిందూ టెంపుల్ అయిన న్యూజెర్సీలో రాబిన్స్విల్లో ఉంది స్వామినారాయణ్ టెంపుల్. చాలా పీస్ఫుల్ సరౌండింగ్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మేమైతే న్యూజెర్సీకి న్యూయార్క్ నుంచి స్టార్ట్ అయ్యాము. న్యూయార్క్కు బిలాంగింగ్స్ వీడియోస్ కూడా మనం అప్కమింగ్ వీడియోస్లో చూద్దాము. స్వామినారాయణ టెంపుల్ 180 ఏకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ మార్బుల్ స్టోన్స్ ఇవన్నీ కూడా చాలా వండర్ఫుల్గా, అంటే ఎటువంటి సునామీ టైప్ కానీ ఇంక ఇలాగా ఎలాంటి తుఫాన్లు కూడా భూకంపాలను తట్టుకునే విధంగా అందులో వాడిన మెటీరియల్ అంతా కూడా చాలా వండర్ఫుల్గా ఉంది. అసలు ఆ టెంపుల్లో ఆ స్ట్రక్చర్ అవన్నీ చూస్తే వీటి కోసం ఎంతమంది కూలీలు శ్రమించారా అనిపిస్తుంది. అమెరికాలో ఉన్న మన హిందువులకి ఒక వరం లాంటిదని చెప్పచ్చు. అక్కడ ఉన్న ఆ సరౌండింగ్స్ ఇవన్నీ చాలా పీస్ఫుల్గా ఉంది. ఒక్కసారి ఇక్కడ ఉన్న మన వాళ్ళు కంపల్సరిగా దర్శించుకోవాల్సిన టెంపుల్ ఇది. కాకపోతే ఇక్కడ మనకి టెంపుల్ అంటే మెయిన్ టెంపుల్లో ఫోటోగ్రఫీ అనేది మనకి అవైలబుల్గా లేదు, తీసుకెళ్ళకూడదు. అలాగే ఇక్కడ డ్రెస్ కోడ్ కూడా ఉంది. ఫుల్ అంటే స్లీవ్లెస్ ఎవరైనా వేసుకుంటే కనుక షాలు కొనుక్కోవాల్సి ఉంటుంది. లెగ్స్ కూడా కవర్ చేసేలా ఉండాలి. అలా ఎవరైనా కవర్ చేయకపోతే కనుక ధోతి ఇస్తారు, అది తీసుకోవాలి. మనం ఎప్పుడైనా ఏ ప్లేస్కి వెళ్ళాల్సి వచ్చినా కూడా వాటి ఏవైతే ఆన్లైన్లో ఆ వెబ్సైట్లో అవన్నీ కూడా డీటెయిల్స్ తెలుసుకుని వెళ్ళడం అనేది ఎప్పుడు కూడా మంచి మాటే. ఇక్కడ ఈ టెంపుల్ మనకి ట్యూస్డే హాలిడే ఉంటుంది. ఈవినింగ్ 7:30 వరకే దర్శనం ఉంటుంది. ఈ టెంపుల్ <clears throat> ముఖ్య ఉద్దేశం not only Hindus, not only Indians, మన ఇండియన్ కల్చర్ని, హిందూ సంప్రదాయాల్ని అందరూ తెలుసుకునేలాగా ఉండడమే కాబట్టి అందరికి కూడా ఎంట్రీ అనేది ఉంటుంది. ఎట్ ప్రజెంట్ అయితే దర్శనానికి టికెట్ లాంటిది అయితే ఏం పెట్టలేదు. ఇంకొక 2 ఇయర్స్ కంప్లీట్గా టైం టేకింగ్ ఉంటుంది మొత్తం అంతా కూడా కంప్లీట్ అవ్వడానికి అని చెప్పేసి అన్నారు. ఈ లోపు మనం ఏదైనా కావాలి అంటే కనుక డొనేషన్లు అయితే ఇవ్వచ్చు, కానీ ప్రస్తుతానికైతే ఎటువంటి మనం గుళ్ళోకి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ లాంటిది అయితే ఏం లేదు. దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ టెంపుల్కి సంబంధించిన ఐడియల్స్, అలాగే డివోషనల్ బుక్స్ కూడా ఉన్నాయి. మనకు కావాలంటే తీసుకోవచ్చు. అలాగే కేఫ్ లాంటిది కూడా ఉంది. ఇక్కడ అన్నీ కూడా రెడీమేడ్వి ఉన్నాయి. అలాగే అప్పటికప్పుడు లైవ్లో ప్రిపేర్ చేసేవి కూడా స్టాల్స్ ఉన్నాయి అన్నమాట. మనకి ఏమైనా కావాలంటే కూడా ఫుడ్ తీసుకోవచ్చు. న్యూజెర్సీలోని రాబిన్స్విల్ లేక్ అయితే వచ్చేసాము మనం. అంటే టెంపుల్ ప్రెమిసెస్లోకి అయితే వచ్చేసాము. అసలు ఎంటర్ అవుతుంటేనే ఏదో తెలియని చాలా ప్రశాంతత ఉంది. టైల్స్ అనగానే మనకి ఎప్పుడు కూడా ఏ టెంపుల్లో ఉన్నా కూడా కూలింగ్గా అనిపిస్తాయి అని అనుకుంటాం కదా. ఇక్కడున్న ఈ టైల్స్ ప్రత్యేకత ఏంటనేది తెలియదు, కానీ వింటర్లో ఆ క్లైమేట్ని బట్టి కొంచెం అవి అంటే మనం డైరెక్ట్గా పాదం మోపినప్పుడు చల్లగా లేకుండా ఉండేలాగా కొంత లుక్ వామ్ని అయితే తీసుకొస్తాయట ఆ టైల్స్. అసలు ఇక్కడ ఆర్కిటెక్చర్ ఇదంతా కూడా చూస్తే వాళ్ళ నైపుణ్యం అదిను కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుందండి. ఎంతమంది కళాకారులు, చిత్రకారులు, శిల్పకారులు, శ్రామికులు ఈ టెంపుల్ కోసం కష్టపడ్డారనేది ఈ టెంపుల్ను చూస్తే తెలుస్తుంది. భారతీయ సంస్కృతిని, శిల్పకళను, ఆధ్యాత్మికను ప్రతిబింబించే ఆలయంగా ఉంది. అటు పర్యాటకుల్ని, ఆధ్యాత్మికులను కూడా ఆకర్షిస్తున్న ఆలయం మనం. నిజానికి ఇది ఒక ఆలయం అని చెప్పలేము, మందిరాల సముదాయం అని చెప్పచ్చు. రాజస్థాన్ నుంచి తీసుకొచ్చిన వేలాది టన్నుల కెంపువన్న ఇసుకరాళ్ళు, అలాగే పాలరాళ్ళతో నిర్మించిన ఈ కడ్డాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. లక్షలాది మంది శ్రామికులు, కళాకారులు ఎలాంటి భూకంపాలనైనా తట్టుకునే విధంగా ఉన్న ఈ నిర్మాణాల్లో వాళ్ళు యూజ్ చేసి వాళ్ళు చాలా శ్రమించారు. ఈ స్వామినారాయణగా మనం పిలుచుకునే ఘనశ్యామ్ గారి గురించి తెలుసుకుందాము. ఉత్తరప్రదేశ్లో అయోధ్యలోని
చాపయ్య అనే గ్రామంలో జన్మించారు ఘనశ్యామ్ గారు. తన 7 సంవత్సరాల వయసులో ఆధ్యాత్మికపై ఉన్న కోరికతోటి పవిత్ర గ్రంథాలన్నీ కూడా పఠించి 4 సంవత్సరాల పాటు చూశారు. ఇంకా ఏదో తెలియని తెలుసుకోవాలి ఇంకా కొంచెం అనేసి ఆయన తన 11 ఏళ్ల వయసులో ఇల్లు వదిలి వెళ్ళారు ఘనశ్యామ్ గారు. 7 సంవత్సరాల పాటు కాలినడకన భారతదేశం అంతటిని చుట్టి మన సంస్కృతి సంప్రదాయాల గురించి తెలుసుకుని గుజరాత్లో స్థిరపడ్డారు.
ఆ విధంగా ఘనశ్యామ్ గారు స్వామినారాయణగా మారి స్వామినారాయణ సంప్రదాయాలను లక్షలాది మంది ఆచరించేలాగా ఉన్నారనమాట. తన 49 ఏళ్ల పాటు జీవించారు. అసలు ఈ స్వామినారాయణ గారికి ఒక టెంపుల్ నిర్మించాలనేది మొట్టమొదటిగా 1968లో ఒక సంకల్పంతో స్వామినారాయణ
గారి ప్రతిభా పాఠవాలన్నిటికీ కూడా పుణికి పుచ్చుకుని ఉన్న యోగినే మహారాజ్ గారికి అయితే ఆలోచన వచ్చింది. కానీ తన టైంలో అవి చేయలేకపోయారు. వాళ్ళ వారసులైన ప్రముఖ స్వామి మహారాజ్ ద్వారా గారుగా ఈ కోరిక నెరవేరింది. ఈ అక్షరధామ్ అనేది మనకి భారతదేశంలో ఢిల్లీలో ఉంది. ఇక్కడ అమెరికాలోనే కాకుండా ఆఫ్రికా, బ్రిటన్, దుబాయ్, ఆస్ట్రేలియా కూడా ఈ టెంపుల్ ఉంది. మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను ఉట్టిపడేలా ఉన్న ఈ ఆలయాన్ని అమెరికాలో నేను దర్శించుకోవటం అనేది చాలా ఆనందంగా అనిపించింది. ఈ 180 ఏకర్స్లోనే ఒక థియేటరు, మ్యూజియము ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇంకా కొంచెం వర్క్ అయితే ఇంకా జరుగుతుంది. కంప్లీట్గా అంటే కనుక ఒక 2 ఇయర్స్ అయితే టైం టేకింగ్ ఉందని చెప్పేసి చెప్పారు. ఆ థియేటర్లో ఏంటంటే కనుక అసలు ఈ టెంపుల్ నిర్మించాలనే ఆలోచన, టెంపుల్ అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎన్ని సంవత్సరాలు పట్టింది, ఆ శ్రామికులు ఎవరు, వాలంటీర్స్, ఎంప్లాయీస్, డివోటీస్ అనుకుంటే ఈ వివరాలన్నీ కూడా మనకి కళ్ళకు కట్టినట్టు చూపించేలాగా ఒక 10 మినిట్స్ వీడియో రూపంలో అయితే ఉంటుందంట. ఆర్టిఫిషియల్ వాటర్ ఫౌంటైన్స్, అలాగే హారతిచ్చే టైంలో ఆ ద్వీప ప్రజ్వలన, ఇవంతా కూడా చాలా బాగా మనసుకి ఆహ్లాదంగా అనిపిస్తాయట. అంటే రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా చూడొచ్చు. ఈ ఆలయం ఎంట్రన్స్లోనే మనం స్వామినారాయణ గారి యోగా ఆసనంలో ఉన్న విగ్రహాన్ని చూడొచ్చు. అలాగే టెంపుల్లో అయితే విఘ్నేశ్వరులు, రాములు వారు, వెంకటేశ్వర స్వామి అందరూ కూడా ఉంటారు. కానీ కెమెరా not allowed. Main టెంపుల్లో ఇవి క్యాప్చర్ చేయడానికైతే లేదు. ఇంకా మీకు తెలిసిన అక్షరధామ్ విశేషాలు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో ఇప్పటివరకు చూసిన మీ అందరి ధన్యవాదాలు. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.